Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పెన్షన్ ఏదైతే ఉందో దాని గురించి మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో ప్రారంభానికి అయితే కొంచెం ముందుకైతే వచ్చింది కాబట్టి మనకైతే ఈ రోజున వచ్చేసి మనకైతే సెప్టెంబర్ 23వ తారీఖున మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత సంబంధించిన అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ముఖ్యంగా కొత్త వాళ్ళకి డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే గతం నుంచి పొందుతున్న వారికి అయితే డబ్బులు ఏ విధంగా ప్రభుత్వం అనేది జమ చేస్తుందని చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్ ఏదైతే పొందుతున్న అయితే ఉంటారో ఇప్పుడు మీకు చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయి తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారెంటీ పథకాలు ఏదైతే ఉన్నాయో అవి ప్రారంభించాయా లేదా ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే హామీలు అనేది చాలా తెలంగాణలో వచ్చేసి చాలా పెద్ద పెద్ద హామీలు అయితే ఉన్నాయి, కానీ హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి మన దగ్గర పనులు జరగలేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు కావచ్చు, మామూలు సాధారణ ప్రజలు కావచ్చు, అందరూ అంటున్నారండి. సో హామీలు అయితే ఇచ్చారు కానీ పథకాలు ప్రారంభించలేదు. సో ఇలాంటి మాటలతో ఈసారి మనం కాంగ్రెస్ని తీసుకొచ్చాం, మాకు ఈ సరైన బుద్ధి జరిగిందని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు. సో మొత్తానికి వచ్చేసి అసలు ఆసరా చేయూత పథకం ఉందా లేదంటే ప్రెసిడెంట్గా వచ్చేసి మనకైతే మన మంత్రి సీతక్క గారు అలాగే కాంగ్రెస్ నేతలు ఏం చెప్తున్నారంటే హామీ ఇచ్చాం కదా 6 గ్యారంటీ పథకాలు, ఇప్పుడు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయినా సరే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ఒక్కొక్క పథకాలైనా ప్రారంభించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో ఇచ్చిన అప్డేట్ ఉన్నాయి కదా, సో అదే ప్రకారంగా చూసుకుంటే ఎవరైతే అర్హత కలిగి గతం నుంచి పొందుతున్న వాళ్ళైతే ఉంటారో వాళ్ళకే ముందుగా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి అన్ని జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్దారులు చూసుకుంటే దాదాపుగా 2,70,000 నుంచి 3 లక్షల వరకు అయితే ఉన్నారండి. సో పాత లెక్క ప్రకారంగా దీంట్లో ఇంకా కొత్త వాళ్ళు కూడా కొంతమందికి అయితే అప్రూవల్ అయ్యి వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తున్నాయి ఆసరా పెన్షన్ పథకం ద్వారా. సో వాళ్ళని కూడా కలుపుకుంటే 3 లక్షల దాకా అయితే ఉంటారు కాబట్టి ఈ 3 లక్షల మందికి వచ్చేసి ఈ సెప్టెంబర్ నెల నుంచి డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. గతంలో ఇచ్చిన అప్డేట్లు ఉన్నాయి కదా, సో అదే అప్డేట్ ప్రకారంగా ప్రతి ఒక్కరికి డబ్బులు జమ చేయడమే ప్రధానంగా లక్ష్యంగా పెట్టుకున్నామని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా.